మరి రక్షణ పొంది అందులో మళ్ళీ సత్యములోనికి వచ్చి సత్యం కొరకు కంకణం కట్టుకున్నటువంటి స్త్రీలను దేవుడు మూడు పదవులలో ఎప్పుడు చూడాలని ఆశిస్తున్నాడు. ఒకటేమో దేవుని సన్నిధిలో ఎప్పుడు కన్నీటి ప్రార్థన చేసే వాళ్ళుగా దేవుడు చూడగోరుతున్నాడు. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయము, యిర్మీయా 9వ అధ్యాయము 18వ వచనం.
మన కన్నులు కన్నీళ్లు విడుచున్నట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను.
మన కన్నులు కన్నీళ్లు విడుచున్నట్టుగా వారు వచ్చి మనకు రోదన ధ్వని చెయ్యాలి.
చేయవలెను.
ఎవరు వీరు అంటే 17వ వచనములో
సైన్యములకు అధిపతియగు
రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి.
కనుగొనుడి, వారిని పిలువనంపుడు.
20వ వచనములో స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనము చెయ్య నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి.
వినుడి, ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడు, అంగలార్పు విద్య నేర్పుడు.
స్త్రీలను దేవుడు అంగలార్చి రోదనము చేసే ఆ విజ్ఞాపన పరిచర్యలో దేవుడు చూడగోరుతున్నాడు. ప్రపంచాన్ని ప్రభావితం చేసే స్త్రీలు ఎవరయ్యా అంటే కన్నీటి ప్రార్థన చేసే స్త్రీలు. నా తల్లి మొదలుకొని జాన్ వెస్లీ గారి తల్లి సూజాన్ వెస్లీ కానీ, తిమోతి వాళ్ళ అమ్మ కానీ, మోషే తల్లి కానీ, సమూయేలు తల్లి హన్నా కానీ, వీళ్ళందరూ కూడా కన్నీళ్ల ప్రార్థనలు చేసిన ప్రపంచాన్ని ప్రభావితం చేసిన ప్రవక్తలు ఉన్నారు. గొప్ప దైవజనులు ఉన్నారు. ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు వాళ్ళు? గాలిలోంచి మెలికేసేలాగా రాలే. ఒక ప్రార్థించే అమ్మ ఒడిలో వాళ్ళు పెరిగారు. కన్నీళ్లు గార్చే తల్లి ఒడిలో పెరిగారు. ఆ తల్లి కన్నీరు వాళ్ళని ఎంత దూరం తీసుకెళ్తుందంటే అంత దూరం తీసుకెళ్తుంది. ఇప్పటికీ నిన్ననే కూడా నేను సాక్ష్యం విన్నాను. మరి మా బంధువుల్లో చాలామంది కోటీశ్వరులు అయినారు, కానీ ఆధ్యాత్మికంగా పైకి రాలేకపోయినారు. ఇవాళ ఆ రోజుల్లో మా అమ్మను వెటకారం చేసి వెక్కిరి, అబ్బో వీళ్ళకి భక్తి ఎక్కువండి, ప్రార్థన ఎక్కువండి, వీళ్ళు దేవుడి బిడ్డలు అండి, మనమందరం కావండి, ఇట్లా మాట్లాడిన వెటకారం చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు చెప్తున్నారు, అమ్మ, మీ తల్లి ప్రార్థన మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టింది. మీ అమ్మ భక్తి ప్రార్థనే మిమ్మల్ని నిలబెట్టేసింది. మేము మీలాగా కాలేకపోయాం అని ఇవాళ చెప్తున్నారు వాళ్ళు. ఏ నోటితో విమర్శించి వెటకారం చేసినారో అదే నోటితో అమ్మగారు వెళ్ళిపోయిన 50 ఏళ్ళకి ఇప్పుడు ప్రశంసిస్తున్నారు. మీ తల్లి ప్రార్థన, ఆమె పరిశుద్ధత మీ మీద ఇప్పటికీ కూడా ఆశీర్వాదంగా నిలిచింది అని చెప్తే నాకు ఆనంద బాష్పాలు వచ్చేసింది. నేను నిన్న ఒక చెల్లి అంటుంది, మీరు ఏ ప్రసంగం ఎత్తుకున్నా మీ అమ్మ సంగతి చెప్పకుండా ముగించారు అన్నయ్య అంటే మంచిగానే, మంచి ఉద్దేశంతో అన్నది చెల్లి. నేను అవును మరి సౌజాతమ్మే బతుకుతుంది నాలో, ఆమె బ్రతుకుతుంది నాలో, ఆమె నాలో ఉండి ఈ పనులన్నీ చేస్తుంది, ఆమె తత్వం అంతగా నాలో జీర్ణించుకుపోయింది. అంటే ఒక స్త్రీ ఎంత ప్రభావం చూపగలదు. మరి బలహీనరాలు అంటారు, బలహీనరాలా? ప్రపంచాన్ని కిందు మీదులు చేయగలిగిన శక్తి ఉంది స్త్రీలలో. దాన్ని మీరు ఉపయోగించు, అంత పొటెన్షియల్ ఉపయోగించుకోవాలి. అది ఎప్పుడు సాధ్యం అంటే రోదన విద్య నేర్చినప్పుడు. 18 మంది పిల్లలు సుజాన్ వెస్లీకి రోజు రాత్రి పిల్లలందరూ వరుసనే పండుకుంటారు. ఈమె వెళ్ళి ఒక్కొక్క బిడ్డ దగ్గర, ఒక్కొక్క కొడుకు దగ్గర తల దగ్గర మోకరించి ప్రార్థన చేసి కన్నీళ్లు గార్చి, నా బిడ్డలను లోకంలో కలిసిపోకుండా కాపాడు తండ్రి, నీ మార్గములలో ఉండినట్లు కాపాడు, నీ చిత్తం నెరవేర్చే సైనికులుగా వాడుకో. అందరి కొరకు 18 మంది దగ్గర 20 అనుకోండి రౌండ్ ఫిగర్ కొరకు, ఒక్కొక్కరి దగ్గర 5 నిమిషాలు ప్రార్థన చేసినా 100 నిమిషాలు అంటే గంటన్నర అవుతుంది. ఇంతమంది దగ్గర మోకరించి ప్రార్థన చేసి ఇంటడు పని ఒక్కదే చేసుకొని, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఏం పెద్ద కోటీశ్వరులు కాదు, పనంతా చక్కబెట్టుకొని వచ్చి ఈ 18 మందికి ఒక గంటన్నర 2 గంటలు ప్రార్థన చేసి మళ్ళా వ్యక్తిగత ప్రార్థన చేసుకొని పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి తల్లి. అటువంటి తల్లి ద్వారా ఆమె స్థాపించిందా అంటే కాదు, కానీ వాళ్ళ ఎన్నో వేల మెథడిస్ట్ సంఘాలు ఉన్నాయి, వాటి స్థాపకుడు ఆమె, కుమారుడు ఆత్మీయ కుమారుడు రెండు. ఆమె కడుపున మోసి కన్నది, ఆత్మీయంగా కూడా కన్నది, రెండు విధాలుగా ఆమె ఆయనను కన్న తల్లి.
సుజాన్ వెస్లీ యొక్క ప్రార్థనా ఫలితమే ఇవాళ ప్రపంచవ్యాప్త మెథడిస్టు సంఘాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక దేవుడు మీకు అద్భుతమైనటువంటి ఉన్నతమైన స్థానం ఇచ్చాడు. ఒకటేమో అంగలార్పు విద్య మీరు నేర్చుకోవాలి, ఒకరికొకరు నేర్పించండి అన్నారు. 20వ వచనం చూడండి, ఒకరికి ఒకరు
స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి,
మీ కుమార్తెలకు రోదనము చెయ్య నేర్పుడి,
ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి.
ఒకరికి ఒకరు అంగలార్పు విద్య. నీ ప్రక్కనున్న స్త్రీకి నీవు నేర్పాలి, నీకు ఆమె నేర్పాలి. లోక సంబంధమైన మాటలన్నీ వ్యర్థం, అనవసరమైనవన్నీ మాటలు తగ్గించుకోవాలి. వ్యర్థమైన సంభాషణ మనకు విషముతో సమానం. వ్యర్థమైన మాటలు మనల్ని చెడగొట్టేస్తే తప్ప బాగు చెయ్యవు. దేవుని వాక్యం మాట్లాడాలి, క్షేమాభివృద్ధికరమైన మాటలు మాట్లాడాలి. ఇంకా టైం ఉందనుకో, రండి అక్క ప్రార్థన చేసుకుందామని పిలవాలి, ప్రార్థన చేయాలి. ఒకరిని చూసి ఒకరు రోదన విద్య నేర్చుకోవాలి. స్త్రీలు అనగా మరి కొన్ని లక్షణాలు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏమండి, ఎటువంటి లక్షణం? మొట్టమొదట రోదన విద్య కలిగిన, అన్నిటికంటే నంబర్ 1 చెప్పుకోవాలంటే యేసు అనే శిశు ప్రసూతి వలన రక్షణ పొంది మానవ సహజ బలహీనతల నుంచి విడుదల పొందిన స్త్రీలు నంబర్ 1. రెండవది రోదన విద్య నేర్చుకున్న స్త్రీలు.